అందరికీ నమస్తే. ఈరోజు రీసెంట్గా విజయవాడలో ఓపెన్ అయినటువంటి ఒక పార్కుని చూపిస్తాను. ఈ పార్కుని రివర్ ఫ్రంట్ పార్క్ అని కూడా చెప్పొచ్చు. దీన్ని మనము అడ్రస్ ఎలా కనుక్కోవాలంటే గూగుల్ మ్యాప్లో రివర్ ఫ్రంట్ పార్క్ అని మనం టైప్ చేసి గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని లొకేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే ఇది మెయిన్గా వచ్చేసి కనకదుర్గ వారధి ఉంటుంది కదా, అక్కడ ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే కనకదుర్గ వారధి. ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు. ఇందులో ఇప్పుడు టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి 9 వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం అయితే 4 నుంచి 7:30 వరకు ఉంటుంది. ఇక్కడ ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి, అలాగే జిమ్ అలాంటివి కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇది అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట. అక్కడక్కడ ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. అయినా కూడా లోపలికైతే వెళ్ళాము. చాలామందిని కూడా అలో చేశారు. ఇది మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలాంటి మనీ ఎంట్రీ టికెట్ కానీ మనీ కానీ ఏమీ తీసుకోకున్నారు. పార్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేబీ ఎంట్రీ టికెట్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఒక అవ్వ సొంగలు అమ్మడానికి వచ్చిందని సొంగలు అయితే తీసుకున్నాము. వీటిని కొంతమంది గొట్టాలని కూడా పిలుస్తారు. వీటితో ఎక్సర్సైజ్ ఎలా చేయాలో కూడా తెలియదు నాకు. అలా ఉందని అలా కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిట్టమ్మ చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో పార్కులో. మా వాడు కూడా చూడండి, కార్ వీల్ స్టీరింగ్ ఉంటుంది కదా, దాన్ని తిప్పినట్టు ఒక చేత్తో తిప్పి తిప్పి పెడుతున్నాడు. ఇక్కడ చూడండి చిట్టమ్మ ఎంత చక్కగా ఆడుకుంటుందో. ఇక్కడ పార్కులో ఈ మెయిన్గా జిమ్ ఐటమ్స్ అయితే చాలా కొత్త కొత్త ఉన్నాయన్నమాట. నేను చాలా వరకు వీటిని చూడలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, దీంతో ఎలా ఆడుకోవాలో కూడా తెలియదు మా వానికి, జారుబండలాగా ఆడుకుంటున్నాడు. జిమ్ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి ఖచ్చితంగా వెళ్ళొచ్చు అనే చెప్పొచ్చు. పూర్తిగా ఈ పార్క్ అనేది డెవలప్ చేసిన తర్వాత వెళ్ళారనుకోండి, మనకు ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మనం ఒకసారి చూసి రావచ్చు. ఇక్కడ చిట్టమ్మ చూడండి, పార్కులో ఆడుకోమని తీసుకొచ్చే ఇక్కడ ఉన్నటువంటి గడ్డి మొత్తం పీకేసి వాళ్ళకి హెల్ప్ అయితే చేస్తుంది. గడ్డి పీకే హెల్ప్ అన్నమాట ఇదే. గడ్డి పీకడానికి సపరేట్గా మనుషులు పెట్టాల్సిన అవసరం లేకుండా మా చిట్టమ్మ గడ్డి పీకి హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కొద్దిసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ ఇక్కడ 3 సింహాలు ఉన్నాయి కదా, ఆల్రెడీ నేను స్టార్టింగ్లో చూపించాను కదా. ఇక్కడ ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం అయిపోయింది పార్క్కి. ఇక్కడ మళ్ళీ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇలా పిక్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నాను కదా, విజయవాడ రివర్ ఫ్రంట్ పార్క్ అని ఇక్కడ స్టార్టింగ్లో చూపించాను కదా, అది కూడా ఉందన్నమాట. ఇలా పిక్స్ అయితే తీసేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈసారి విజయవాడ వెళ్ళినప్పుడు ఈ పార్కు ఒకసారి చూడటానికి ట్రై చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.